భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని గుడివాడ నడిబొడ్డున నెలకొల్పడం సంతోషకరమని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. గుడివాడ గడ్డపై అంబేద్కర్ అడుగుపెట్టిన ఈ నెల 30వ తేదీన విగ్రహ ఆవిష్కరణ వేడుకలు నిర్వహిస్తామని ఆయన ప్రకటించారు.
వాడల మాత్రమే వెలిసెనవమ్మా, ప్రతి వాడన నిలుపగలిగే యోధులేనమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జనగుండె నినాదం, ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం పోరు ప్రవాహం.
కుర్రాళ్ళు ఒక 10 సార్లు మీటింగ్ వేసి ఈ విగ్రహాన్ని ఇక్కడ పెట్టడానికి పోరు చేశారు. ఆ పోరు చేసిన మన నాయకులందరికీ ఒక్కసారి జై భీమ్ చెప్పండి. జై భీమ్. ఈరోజు
అంబేద్కర్ గారి ఆవిష్కరణ జరిగే రోజు, విగ్రహావిష్కరణ జరిగే రోజు మాట్లాడుకుందాం. ఇవాళకి ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you one and all. మనం ఇంకా అద్భుతంగా చేసుకున్న ఈ ప్రోగ్రామ్ సెప్టెంబర్ 30వ తారీఖు. ఎందుకు సెప్టెంబర్ 30 ఏంటి? సెప్టెంబర్ 30 ఏంటి? సాక్షాత్తు అంబేద్కర్ గారి గుడివాడ వచ్చిన రోజు.
అంతటి మహానుభావుడు వచ్చిన రోజున మనం అద్భుతంగా ఈ సెంటర్ లో ఈ విగ్రహావిష్కరణ చేసుకుంటాం. నిజంగా మనందరం అదృష్టం కింద భావిద్దాం. ప్రతి ఒక్కరు ఆ రోజు క్లియర్ గా మాట్లాడుకుందాం. ఇవాళకైతే ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you one all. మనం అనుకున్న పని అయ్యింది. ఎప్పటి నుంచో ఉన్న కల నెరవేరింది మనకి ఈ రోజుకి. వెరీ జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, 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 జై భీమ్.